రచనలు చేయాలని అనుకున్నాను ఎన్నో విషయాలు చెప్పాలి ఆరోగ్యం ఒకవైపు నుంచి ఆయనకి బాగా ఇస్తుంది అక్కడికి ఆరోగ్యం బాగా జరుపుకుంటున్నా ప్రయాణాలు చేస్తున్నారు ఆ ప్రయాణాల్లో కూడా తాను ఇంకా రాజుకునే గ్రంథం దాదాపు ఆయన చనిపోవడం రెండు రోజుల ముందు కూడా ఆయన ఒక రచన చేసి పూర్తి చేయాలి అనే అంటే చైతన్యం వచ్చి చివరి చివరిట బాబాసాహెబ్ సమాజానికి చాలా చెప్పవలసింది ఎందుకంటే అప్పటికే ఆయనకు కొన్ని భయాలున్నాయి ఈ దేశం ఎక్కువైపోతుంది ఈ సమాజం ఎక్కువైపోతుంది అంటే చాలా ఆశ్చర్యం కంటే దాన్ని ఊహించదండే అది ఎలా చెప్పాడంటే ఆయన కొన్ని రచనలు మాత్రం అవి చదివితే మనకు ఇవాళ ఏం జరుగుతున్నది ఈ సదస్సు లో ఏం చర్చ జరుగుతున్నది ఇవాళ మన భయాలు ఏమిటి అసలు ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మన ప్రయత్నం ఏంటి ఇంత చర్చ ఏమిటి పోయిన ఎన్నికల్లో రాజ్యాంగాన్ని సుదర్శన గారి చెప్పినట్లు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని మేము కూడా తెలంగాణలో ఎన్నటి ఎన్నికల్లో ప్రత్యక్షంగా పాల్గొనలేదు కానీ ఎన్నికల్లో కూడా రాజ్యాంగాన్ని రాజ్యాంగ రాజ్యాన్ని రక్షించుకుంటాం అని మాట్లాడవలసి ఎన్నికలు ఎందుకంటే ప్రమాదము చాలా దగ్గర మనము ఇవాళ ఈ సందర్భంలో బాబాసాహెబ్ స్ఫూర్తితో ఇవాళ మనం ఏ పాత్ర నిర్వహించాలి మనకి ఏ పాత్ర తప్పిపోయాడు ఏ వారసత్వం ఇచ్చిపోయాడు ఆయన రచనలో మనకు ఏ కాస్ట్ చేశాడు ఏ హెచ్చరిక ఇచ్చాడు అనేది ನಾಕು ಶೋಚಾ ಚಾಲ ಪ್ರಧಾನ ಭಾರತ ಆಹಾರ ವಿಜ್ಞಾನಿ ಐಹಾ ಡ್ರಾಫ್ಟಿಂಗ್ കമ്മി चेयरमैन ಗೌರವ್ ಕರೇಟೋನರ್ ರೇಡ್ಲು ರಾಷ್ಟ್ರಪತಿ ಕಷ್ಟಪಡಿ ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯಪಾಲಕ ಸುದರ್ಶನ್ ಗೌಡ ರಾಮಕೇಶವರ್ ವಿಚಿಸ್ ಜೆಫರ್ ರಾಜ್ಯ ಅಂತೇ साधा ಈ ದೇಶ ರಾಜ್ಯನ ಅಧಿಕಾರ ಅಂದರೆ ಈ ಸಂಸತ್ತು ಪರಿಜಲಕ್ಕೆ ಈ ಹಕ್ಕು ఉంటಾಗಿ ರಾಜಕೀಯ ಹಿತಾಕಾರ

ఒక కొత్త సమాజ నిర్మాణం జరగాలంటే ఏం జరగాలి ఎలాంటి సమాజం కావాలి ఇది ఒక రకంగా ప్రాపంచిక దూపం అంటే అంటే భవిష్యత్ సమాజం ఎలా ఉండాలి అని రాజ్యాంగంలో రాయడం అనేది ఈ రాజ్యాంగానికి ఉండేటట్టు ఒక అద్భుతమైన లక్ష్యం దానికి ఫిలాసఫీ రాజ్యాంగం రాజ్యాంగంలో ఫిలాసఫీ ఉండడు రాజ్యాంగం చేస్తే ఎందుకైనా వాడు ఎం చేస్తాడో చేసుకుంటాడని వదిలేస్తారు కానీ ఏం చేయాలో కూడా చెప్పారు అలా ఆశ్చర్యం ఏమిటంటే ఆదేశిక సూత్రాలు రాసిన తర్వాత చర్చ జరిగింది కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఇవి న్యాయబద్ధం కాదు ఈ హక్కుల ఒకరు మనము కోర్టుకు వెళ్ళడానికి ఇలాంటి ఒక చాప్టర్ని రాజ్యాంగంలో పెట్టడం అసలు రాజ్యాంగం అని సదా అదొక పట్టబద్ధమైన ఒక పవిత్రమైన ఒక పదము ఉపయోగించాలి అయినప్పుడు ఆ గ్రంథంలో